సర్పు ఉద్యోగులను వెంటనే, సర్పు ఉద్యోగులను వెంటనే, సర్పు ఉద్యోగులను వెంటనే, నియామకాలు వెంటనే. సర్పు ఉద్యోగులను వెంటనే, కారుణ్య నియామకాలు వెంటనే, ఎంఎస్సిసిలకు వెంటనే, సర్పు ఉద్యోగుల రిటైర్మెంట్ వయసును. సర్పు ఉద్యోగులను వెంటనే. సీఎం గారు, సీఎం గారు వినండి, సీఎం గారు వినండి, సీఎం గారు. సర్పు ఉద్యోగులను వెంటనే, సర్పు ఉద్యోగులను వెంటనే, సర్పు ఉద్యోగులను వెంటనే, సర్పు ఉద్యోగులను వెంటనే, కారుణ్య నియామకాలు వెంటనే, కారుణ్య నియామకాలు వెంటనే. ఎంఎస్సిసిలకు వెంటనే, ఎంఎస్సిసిలకు వెంటనే, కారుణ్య నియామకాలు వెంటనే.
పెంచాలి మా సర్వీసులు అరవై రెండు సంవత్సరాలకు వెంటనే ఇవ్వాలి, ప్రమోషన్స్ వెంటనే. తిరగాలి, తిరుగుతూ ఉండాలి మధ్యలో ఇది కూడా.
రెగ్యులర్ చేయాలి సర్పు ఉద్యోగులను వెంటనే. రెగ్యులర్ చేయాలి సర్పు ఉద్యోగులను వెంటనే. అమలు చేయాలి మాకు హెచ్ఆర్ఏ జీవోని వెంటనే. అమలు చేయాలి మాకు హెచ్ఆర్ఏ జీవోని వెంటనే. అమలు చేయాలి కారుణ్య నియామకాలను వెంటనే. అమలు చేయాలి కారుణ్య నియామకాలను వెంటనే. అమలు చేయాలి పే స్కేల్ను వెంటనే. అమలు చేయాలి పే స్కేల్ను వెంటనే. పెంచాలి మా సర్వీస్.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.